నమస్తే, welcome to four sides T V. దేశవ్యాప్తంగా ఎండలు మండుతున్నాయి. రోజు రోజుకు పగటి ఉష్ణోగ్రతలు పెరిగిపోతున్నాయి. మార్చి చివరి వారం నుంచి ఎండల తీవ్రత క్రమంగా పెరుగుతోంది. ఉదయం తొమ్మిది గంటల నుంచే ఎండ పెరుగుతూ మధ్యాహ్నం పన్నెండు గంటల సమయంలో తీవ్ర రూపం దాల్చుతోంది. దీంతో జనం ఇబ్బంది పడుతున్నారు. విశాఖ జిల్లా వ్యాప్తంగా సగటున ముప్పై తొమ్మిది డిగ్రీల నుంచి నలభై డిగ్రీల వరకు ఉష్ణోగ్రతలు నమోదవుతున్నాయి. ఎండల నుంచి ఉపశమనం పొందేందుకు ప్రజలు శీతల పానీయాల బాట పడుతున్నారు. ఉష్ణోగ్రతలు ఒక్కసారిగా పెరిగిపోవడంతో రహదారులు నిప్పుల కుంపటిని తలపిస్తున్నాయి. ఏప్రిల్ నెలలో ఉష్ణోగ్రతలు మరింత పెరిగే అవకాశం కనిపిస్తోంది. విశాఖలో పెరుగుతున్న ఉష్ణోగ్రతలపై four sides T V ground report.
భానుడు ప్రతాపానికి ప్రజలంతా కూడా విలవిల్లాడే పరిస్థితులు కనిపిస్తూ ఉన్నాయి. రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా భానుడు ఒక్కసారిగా తన ప్రతాపం చూపించిన పరిస్థితులు అయితే కనిపిస్తూ ఉన్నాయి. రానున్న మరో వారం రోజుల్లో ఎండల తీవ్రత పెరిగే అవకాశాలు కూడా ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. ప్రస్తుతం ముప్పై నుంచి ముప్పై మూడు డిగ్రీలు ఉన్నటువంటి ఎండ తీవ్రత ఏప్రిల్ మొదటి వారం నుంచి రెండో వారంలోకి వెళ్ళేసరికి ముప్పై ఐదు నుంచి నలభై డిగ్రీలు చేరుకునే అవకాశాలు కూడా కనిపిస్తూ ఉన్నాయి. ప్రస్తుతం ఉన్నటువంటి నేపథ్యంలో ఎండల తీవ్రత మరింత పెరిగే అవకాశాలు కూడా కనిపిస్తూ ఉన్నాయి. ఇటు ఆంధ్రప్రదేశ్ సంబంధించినటువంటి విశాఖ జిల్లాకు సంబంధించి కానీ, శ్రీకాకుళం, విజయనగరం సంబంధించి పార్వతీపురం ప్రాంతాల్లో అత్యధికంగా ఈ ఉష్ణోగ్రతలు నమోదయ్యే అవకాశాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. పగటిపూట ఉష్ణోగ్రతలు కూడా పెరిగి ఉక్కపోతలు కూడా ఇప్పుడే మొదలైన పరిస్థితులు అయితే కనిపిస్తూ ఉన్నాయి. ఈ నేపథ్యంలో బయటకు వచ్చే ప్రజలంతా కూడా పూర్తి తరహాలో రక్షణ చర్యలు తీసుకొని బయటకు రావాలంటూ కూడా చెప్తున్నారు. బయటకు వచ్చేటప్పుడు గొడుగు తీసుకురావడంతో పాటు పూర్తిగా ఒంటి నిండా కూడా వస్త్రాలు ధరించాలంటూ కూడా చెప్తున్నారు. అలాగే వారితో పాటు ఒక వాటర్ బాటిల్ కూడా తీసుకురావాలంటూ కూడా వాతావరణ శాఖ అధికారులు అయితే ఇప్పటికే పలుసార్లు అయితే చెప్పడం జరిగింది. ఈ నేపథ్యంలో వాతావరణంలో మార్పుల కారణంగా మరింత ఉష్ణోగ్రతలు అధికమయ్యే అవకాశాలు కూడా కనిపిస్తూ ఉన్నాయి. రాత్రిపూట తేమ కారణంగా ప్రస్తుతం చల్లగా ఉన్నప్పటికీ మరికొద్ది రోజుల్లోనే ఈ తేమ తీవ్రత తగ్గి మరింత ఎండలు ముదిరిపోయే అవకాశాలు కూడా కనిపిస్తూ ఉన్నాయి. ఎందుకంటే ఎండల ధాటికి ఒక్కసారి ఎవరు కూడా బయటికి రాలేని పరిస్థితులు కూడా మనం చూసుకోవచ్చు. ప్రస్తుతం మనం చూసుకుంటే విశాఖ ప్రాంతంలో ఉన్నటువంటి ఆంధ్ర యూనివర్సిటీ ఈ పరిసర ప్రాంతాల్లో ఒక్కసారిగా అంతా కూడా ఎండల కారణంగా మొత్తం ఖాళీ ప్లేసులు అయితే కనిపిస్తూ ఉన్నాయి. రహదారులన్నీ కూడా నిర్మానుష్యంగా మారిపోయిన ప్రదేశాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. చెట్ల కిందకి, పుట్టల కిందకి వెళ్ళి చాలామంది సేద తీరే పరిస్థితులు అయితే కనిపిస్తూ ఉన్నాయి. ఎండ కారణంగా బయటకు వచ్చే వారంతా కూడా తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొనే పరిస్థితులు అయితే కనిపిస్తూ ఉన్నాయి. గత ఏడాది కానీ ముందు ఏడాది కానీ ఇప్పటికే మార్చి నుంచి ఏప్రిల్ మొదటి వారంలోనూ రెండో వారంలోనే జీవీఎంసీ అధికారులు ఎక్కడికక్కడ చలివేంద్రం సంబంధించినటువంటి కేంద్రాలు కూడా ఏర్పాటు చేసి ప్రజల దాహర్తిని తీర్చే అవకాశాలు కూడా కనిపిస్తూ ఉన్న నేపథ్యంలో మరింత అధికారులు అయితే ఇప్పటికే అన్ని రకాల చర్యలు చేపట్టాల్సిన అవసరం ఉన్నప్పటికీ ఇప్పటికీ కూడా ఎటువంటి చర్యలు తీసుకోలేదు. అయితే ఎండ తీవ్రత కారణంగా మరింత ఇబ్బందులు కూడా ఎదురయ్యే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. ఈ నేపథ్యంలో వడగాలులు కూడా అత్యధికంగా నమోదయ్యే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. ముఖ్యంగా పార్వతీపురం, విజయనగరం ప్రాంతాలకు సంబంధించినటువంటి ప్రాంతాల్లో అత్యధిక అత్యల్పం నుంచి అత్యధికంగా ఉష్ణోగ్రతలు కూడా ఎక్కువగా నమోదయ్యే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. శ్రీకాకుళం జిల్లాకు సంబంధించినటువంటి తీవ్ర ఎండ తీవ్రత కూడా మరింత పెరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. విశాఖ జిల్లాకు సంబంధించిన ప్రాంతాలన్నీ కూడా కొన్ని ప్రాంతాల్లో అత్యధికంగా ఎక్కువ శాతం ఎండ తీవ్రత అయితే నమోదయ్యే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. ఈ నేపథ్యానికి సంబంధించి పూర్తి తరహాలో కూడా అధికారులు అన్ని రకాల చర్యలు చేపడుతున్నప్పటికీ అయితే ఎక్కడికక్కడ చలివేంద్ర కేంద్రాలు లేకపోవడం కారణంగా ఎండ తీవ్రతకి బయటకు వచ్చేవారంతా కూడా వడదెబ్బకు గురయ్యే అవకాశాలు కూడా కనిపిస్తూ ఉన్నాయి. దీంతో బయటకు వచ్చేవారంతా కూడా తక్షణమే అన్ని రకాల చర్యలు తీసుకొని బయటకు రావాలంటూ కూడా వాతావరణ శాఖ అధికారులు అయితే హెచ్చరికలు జారీ చేస్తున్నారు. దీనికి సంబంధించి ఎండ తీవ్రత పెరిగే అవకాశాలు కూడా మరిన్ని కనిపించిన నేపథ్యంలో పూర్తి తరహాలోనే అన్ని రకాల రక్షణ చర్యలు తీసుకోవాలంటూ కూడా వాతావరణ శాఖ అధికారులు అయితే హెచ్చరికలు జారీ చేస్తున్న పరిస్థితి.
భానుడి ప్రతాపంతో తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాల్లో ఉష్ణోగ్రతలు సాధారణం కంటే అధికంగా నమోదవుతున్నట్లు వాతావరణ అధికారులు చెబుతున్నారు. ఇప్పటికే ఉష్ణోగ్రతలు నలభై ఒకటి నుంచి నలభై మూడు డిగ్రీల మధ్య నమోదవుతున్నాయి. తెలుగు రాష్ట్రాల్లో ఎండల తీవ్రత పెరిగిపోవడంతో ప్రజలు బయటకు రావటానికి భయపడుతున్నారు. ఎండ తీవ్రత దృష్ట్యా ప్రజలు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ అధికారులు సూచిస్తున్నారు. ఈ క్రమంలో ఏపీ రాష్ట్ర విపత్తుల నిర్వహణ సంస్థ కీలక ప్రకటన జారీ చేసింది. ఏపీలోని యాభై మండలాల్లో వడగాలులు వీచే అవకాశముందని, ప్రజలు అప్రమత్తంగా ఉండాలని విపత్తుల నిర్వహణ సంస్థ డైరెక్టర్ సునంద చెప్పారు.
ఏప్రిల్ మొదటి వారంలోనే ఎండలు మండిపోతూ ఉన్నాయి. ఇటు రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా భానుడైతే తన ప్రతాపాన్ని చూపించే పరిస్థితులు అయితే కనిపిస్తూ ఉన్నాయి. ఈ నేపథ్యంలో ఏప్రిల్ మొదటి వారం నుంచి చివరి వారం మధ్య ఎన్ని డిగ్రీల ఉష్ణోగ్రత పెరిగే అవకాశం ఉందనే అంశాన్ని మనతో పాటు విశాఖ వాతావరణ శాఖ డైరెక్టర్ సునంద ఉన్నారు. వారి మాటల్లోనే తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మేడం గారు నమస్తే, చెప్పండి. మార్చి నెలతో చూ పోల్చుకుంటే ఏప్రిల్ మొదటి వారంలోనే ఎండలు బాగా పెరిగినటువంటి పరిస్థితి. ఏప్రిల్ మొదటి వారం నుంచి చివరి వారంలోపు ఎన్ని డిగ్రీల ఉష్ణోగ్రత పెరిగే అవకాశాలు ఉన్నాయి?
ఇప్పుడు ప్రస్తుతం అయితే సాధారణం మీద రెండు నుంచి మూడు డిగ్రీలు అధిక ఉష్ణోగ్రతలు అయితే నమోదవుతున్న పరిస్థితి ఉంది. కోస్తా ఆంధ్ర అంతా కూడాను two to three degrees above normal ఉంటున్నాయి. రాయలసీమలో అయితే కనుక two to four above normal temperatures ఉంటాయి. రాయలసీమలో సాధారణమైనటువంటి ఉష్ణోగ్రతలే thirty nine thirty nine forty కూడా ఉంటున్నాయి. సో అది డిపెండ్ అపాన్, సో దాని మీద four degrees or five four to two to four degrees above ఉండే అవకాశం ఉంది. సో ఇది పరిస్థితి అండి. రాయలసీమలోనే అధిక రాయలసీమ అలాగే తెలంగాణ జిల్లాల్లో ఎక్కువ ఉష్ణోగ్రతలు అయితే నమోదవుతాయి ఈ నెలకి. వీటిని ఆనుకుని ఉన్నటువంటి తెలంగాణ రాయలసీమను ఆనుకుని ఉన్నటువంటి కోస్తా ఆంధ్రాలో ఉన్నటువంటి జిల్లాల్లో కూడాను టెంపరేచర్స్ ఎక్కువే ఉంటాయి. మోర్ దెన్ ఫార్టీ కూడా రికార్డ్ అవడానికి అవకాశం ఉంది. నార్త్ కోస్ట్లో ఆంధ్రప్రదేశ్లో అయితే కనుక up to West Godavari or East Godavari వరకు కూడాను టెంపరేచర్స్ లెస్ దెన్ థర్టీ ఫార్టీయే ఉంటున్నాయి. ఓన్లీ పార్వతీపురం అండ్ విజయనగరం ఈ ప్రాంతంలో మాత్రం కొంచెం ఎక్కువ ఉష్ణోగ్రత ఉంటుంది. కంపారిటివ్లీ మన నార్త్ కోస్ట్లో ఆంధ్రప్రదేశ్లో అన్ని ప్రాంతాలతో పోలిస్తే ఒక విజయనగరం అండ్ పార్వతీపురం ఆ ప్రాంతంలో మాత్రం కొంచెం ఎక్కువ టెంపరేచర్స్ మోర్ దెన్ ఫార్టీ కూడా రికార్డ్ అవడానికి అవకాశం ఉంది.
సో ఇది పరిస్థితి అండి. సో రానున్న ఐదు రోజులు కూడాను కొంచెం టెంపరేచర్స్ ఈ విధ ఇదే విధంగా కొనసాగుతాయి. వన్స్ ఏదైనా ఒక సర్క్యులేషన్ కానీ ఉపరితల ద్రోణి కానీ ఉన్నప్పుడు టెంపరేచర్స్ కమ్ డౌన్ అవుతాయి. అది కూడా వెన్ ఎవర్ అలాంటి సిచ్యువేషన్ వచ్చినప్పుడు మన ఛత్తీస్గఢ్లో కానీ ఒడిశాలో కానీ ఏదన్నా ద్రోణి కనుక ఉన్నట్లయితే మనకి టెంపరేచర్స్ కమ్ డౌన్ అవుతాయి. బట్ రిమైనింగ్ ప్రాంతము అంటే ఒక నార్త్ క్యాప్లో ఒకవేళ ఛత్తీస్గఢ్లో ఏర్పడితే కనుక నార్త్ క్యాప్లో కొంచెం టెంపరేచర్స్ దగ్గర అవుతాయి. వేరే సౌత్ క్యాప్ అండ్ రాయలసీమలో మాత్రం టెంపరేచర్స్ అదే విధంగా కొనసాగే అవకాశం ఉంది. ముఖ్యంగా కర్నూలు కర్నూలు అండ్ అనంతపూర్ ఈ ప్రాంతంలో కొంచెం ఎక్కువ టెంపరేచర్స్ అయితే ఉంటాయి.
గత ఏడాదితో పోల్చుకుంటే ఈ ఏడాది ఏప్రిల్ మే నెలలో కానీ ఎక్కువగా ఉష్ణోగ్రతలు పెరిగే అవకాశాలు ఏమైనా ఉన్నాయి ఉక్కపోతలకు సంబంధించి?
ఎస్, డెఫినెట్గా ఈ April as well as May May మంత్లోనే ముందుగానే ప్రిడిక్ట్ చేసిన విధంగా టెంపరేచర్స్ కొంచెం ఎక్కువే ఉంటాయి. ఈవెన్ ఇప్పుడు మోర్ దెన్ ఫైవ్ డిగ్రీస్ సాధారణ మీద కనుక ఉన్నట్లయితే at the time heat wave కూడా అంటే వడగాలి కూడా వచ్చే అవకాశం ఉంది. ప్రస్తుతం టూ టు ఫోర్ డిగ్రీస్ అయితే అబౌవ్ నార్మల్ నడుస్తున్నాయి. సో లేటర్ లేటర్ అయితే ఈ ఏప్రిల్ మంత్ అంతా కూడా కొంచెం టెంపరేచర్స్ ఎక్కువ ఉంటాయి కనుక ప్రజలైతే అప్రమత్తంగా ఉండాలి.
రైట్, ఇటు ఆంధ్రప్రదేశ్లోని కోస్తాంధ్రకు సంబంధించినటువంటి పార్వతీపురం, విజయనగరం జిల్లాలో అత్యధికంగా ఎండలు నమోదయ్యే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయంటున్నారు. అయితే ఎండతో బయటకు వెళ్ళే వాళ్ళంతా కూడా తప్పనిసరిగా జాగ్రత్తలు పాటించాలంటూ కూడా వాతావరణ శాఖ అధికారులు అయితే చెప్తున్న పరిస్థితి.
దేశంలో ఏప్రిల్ నుంచి జూన్ వరకు మూడు నెలల పాటు ఎండలు మండిపోనున్నాయని, విపరీతమైన వేడి వాతావరణం ఉంటుందని భారత వాతావరణ విభాగం ప్రకటించింది. మధ్య, పశ్చిమ ద్వీపకల్పాల్లో ఈ ప్రభావం అధికంగా ఉండనుందని వెల్లడించింది. దేశంలోని చాలా ప్రాంతాల్లో సాధారణ గరిష్ట ఉష్ణోగ్రతల కంటే అధిక ఉష్ణోగ్రతలు నమోదయ్యే పరిస్థితులు కనిపిస్తున్నాయి.
ఎండ ఎక్కువ ఉంది, కొద్దిగా ఒళ్ళు చాలా మంటలు వచ్చేస్తున్నాయి.
గిరాకీ గిరాకీలు ఎలాగున్నాయి?
గిరాకంటే గిరాకంటే కొద్దిగా పడిపోయిందండి, బాగా పడిపోయింది.
ఆటో గిరాకీ
ఖాళీ అదో మన ఇక్కడ నుండి మన ఓడాపాడు నుండి ఖాళీ వెళ్ళిపోతాను కాంప్లెక్స్కి. దొరికితే దొరికే, లేకపోతే లేదు. చిన్న మధురవాడ వెళ్ళిపోవడమే. మరి ఉంటే ఉంటే, లేకపోతే దానికి చెప్పలేమండి.
లాస్ట్ ఇయర్కి ఈ ఇయర్కి ఎండల ప్రభావం ఏమైనా చూపిస్తుంది అంటారా?
పేవాలు అంటే కొద్దిగా ఇది వచ్చారు, ఇదిగో ఇలాగ వస్తున్నాయి అన్నమాట. ఇప్పుడు చూసారా, ఇదిగో అలాగ వస్తున్నాయి ఎండకి, ఎండ ఎక్కువ ఉంది.
ఎండలు ఎక్కువ ఉన్నాయా?
మామూలుగా చల్లగుంటే బాగుంటుంది.
ఎలా ఉంది అసలు పుచ్చకాయల ధరలు ఎలా ఉన్నాయి?
ధరలు రేట్లు ఎక్కువ మీద వ్యాపారాలు పెద్ద ఏమి ఉండదు.
వ్యాపారం ఎలా ఉంది? బిజినెస్
మామూలుగా రేట్లు ఉన్నాయనుకో, ఇన్నాళ్ళకి రైతులు ఎవరు వేయట్లేదు కదా, దానివల్ల రేట్లు అది.
ఎందుకు అసలు ధరలు ఎందుకు పెరిగాయి ఒకసారిగా?
ఇన్నాళ్ళకి రైతులు వ్యవసాయం సరిగ్గా చేయట్లేదు, గిట్టుబాటు లేదండి. అలాగని ఆ వాటర్ ఉంటే కొంతమంది వాటర్ ఎంత ఫుల్ వాటర్ ఉంటే అంత తిరుగుద్ది, కొన్ని వాటర్ అందట్లేదు కొంతమందికి.
లాభాలు ఏమైనా వస్తున్నాయా, నష్టాలు ఏమైనా ఉన్నాయా?
ఏది పై అలాగే జరగనివ్వడం అలాగా లాసే లాభమైన ఏం చేస్తాం మరి అది.
ఇది ప్రస్తుతం విశాఖలో కనిపిస్తున్నటువంటి పరిస్థితి. ఎండల తీవ్రత తాటికి తట్టుకోలేక ప్రజలంతా కూడా బయటికి రాలేని పరిస్థితి అయితే కనిపిస్తూ ఉన్నాయి. రానున్న రెండు మూడు రోజుల్లో మరింత తీవ్రత పెరిగే అవకాశాలు కూడా కనిపిస్తూ ఉన్నాయి. ఇప్పటికే ఉక్కపోతలు మొదలైన పరిస్థితులు అయితే కనిపిస్తూ ఉన్నాయి. రానున్న వారం రోజుల్లో మరింత ఉష్ణోగ్రతలు పెరిగే అవకాశాలు ఉన్నాయంటూ కూడా వాతావరణ శాఖ అధికారులు అయితే ఇప్పటికే హెచ్చరికలు అయితే జారీ చేయడం జరిగింది. దీనికి సంబంధించి ఎవరైనా బయటకు వచ్చేవారు అన్ని రకాల జాగ్రత్తలు తీసుకోవడంతో పాటు ఎండలో వచ్చేవారంతా కూడా గొడుగులు తమ వెంట తీసుకురావాలి, త్రాగేందుకు వాటర్ కూడా తీసుకురావాలంటూ కూడా కోరుతున్నారు. వీడియో జర్నలిస్ట్ ఉదయ్తో చందు, ఫోర్ సైడ్ టీవీ, విశాఖపట్నం నుండి.